హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు బ్లౌజులు కుట్టుకునే వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా కుట్టుకునేటట్టయితే ఇలా ముందుగా పేపర్ కటింగ్ చేసి ఆ తర్వాత కుట్టుకోండి. అలాగే లైనింగ్ని కూడా నీట్గా ఇస్త్రీ చేసుకున్నారనుకోండి, ఆ ముడతలన్నీ పోతాయి అన్నమాట. లైనింగ్ని కూడా ఇస్త్రీ చేసుకొని కుట్టుకోండి, ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుందండి, ముడతలు లేకోకుండా. అయితే బ్యాక్ పార్ట్ ఈ నెక్ పెట్టి కుట్టేశానండి. ఇప్పుడు ట్రెండింగ్ కదా కట్ వర్క్ మోడలు. అయితే ఇప్పుడు వచ్చే జిమ్ముచ్చు సిల్క్ శారీస్ కానీ ఇప్పుడు వచ్చే లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా బాగా జారిపోతున్నాయండి. చాలామంది అంటున్నారు కదా బ్లౌజులు కుట్టేవాళ్ళు, ఈ బ్లౌజులు కుట్టాలంటే అసలు టైం ఎక్కువ పడుతుంది, జారిపోతున్నాయి ఎటు ఎటు పడితే అటు అని. అలా కాకుండా జారకుండా ఉండాలంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా ఇట్లాగా ఐరన్ చేయండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఆ ముక్కలు రెండు కలిపి మనం లైనింగ్ పై వైపు వచ్చేటట్టు పెట్టి, లేదంటే హీట్ ఎక్కువ ఉంటే మళ్ళీ క్లాత్ పాడైపోద్దండి. లైనింగ్ వైపు పెట్టి చక్కగా మనం ఇస్త్రీ చేసుకున్నామంటే ఆ వేడికి హీట్కి ఆ శారీ సిల్క్ క్లాత్ ఉంది కదండి, అది కూడా కొంచెం స్టిఫ్గా అయిద్ది అనమాట. స్టిఫ్గా అయిద్ది, ఆ వేడి మీద కొంచెం అంటుకున్నట్టుగా ఉండి ఇక మనం కుట్టేటప్పుడు జారదు, కుట్టు కూడా నీట్గా వస్తుందండి. చక్కగా ఎగుడు దిగుడులు లేకుండా, ఎత్తుగా లేకుండా నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్ కూడా. ట్రై చేయండి ఒకసారి అయితే. కుట్టేవాళ్ళు ఎవరైనా అయితే ఈ ఇప్పుడు వచ్చే సిల్క్ శారీస్ కానీ జుమ్మొచ్చి సిల్క్ కానీ కుట్టేటప్పుడు ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా వీడియోలో ఇట్లా ముందు ఐరన్ చేసుకోండి. ఏ పార్ట్కి ఆ పార్ట్ లైనింగ్ పెట్టేసి లైనింగ్ వైపు పైన పెట్టేసి ఇలా ఇస్త్రీ చేసుకోండి. చక్కగా మనకి అంటుకోవటం అంటే మరీ అంటుకుపోదు కానీ కొంచెం జారకుండా ఉంటుంది. ఆ సిల్క్ క్లాత్ కూడా కొంచెం ఈ హీట్కి స్టిఫ్గా అయిద్ది అనమాట. ఇలా చేసి మనం కనుక ఈ ఇప్పుడు వచ్చే శారీస్ ఇవి సిల్క్ శారీస్ కుట్టామంటే అసలు జారదండి, జారిపోవటం అనేది ఉండదు, ముడతలు ఉండవు, ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి నేను జాయింట్ చేశాను చూడండి, ఐరన్ చేసిన తర్వాత ఇలాగా అసలు ఎక్కడా కూడా ఒక్క ముడత కూడా లేదు చూసారా. ఇస్త్రీ చేసుకోవటం వల్ల ఎంత నీట్గా వస్తుందండి. మనకు కుట్టడం కూడా తొందరగా అయిపోతుంది అనమాట. లేదంటే జారిపోతూ ఉంటే మనకు కుట్టడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఇలాగ నేను ఇస్త్రీ చేసిన తర్వాత ముందు బ్యాక్ ఫ్రంట్ పార్ట్లు రెండు హ్యాండ్స్ ఇవి జాయింట్ చేసేసుకున్నానండి. ఇక అవి జాయింట్ చేసేసుకుంటే ఏముంది, మనం చాలా ఈజీ అనమాట. ఇక బ్యాక్ ఫ్రంట్ జాయింట్ చేసుకోవటం, తర్వాత హ్యాండ్స్ వేసుకోవటం అంతే అనమాట. ఇక నేను బ్లౌజ్కి అయితే కట్ వర్క్ పెట్టానండి, హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చిందని.
కట్ వర్క్ పెట్టి నేను కుట్టేసిన తర్వాత నాకు మళ్ళీ ఐడియా వచ్చిందనమాట. హ్యాండ్స్కి సిల్వర్తో డిజైన్ వచ్చింది కదా, ఇక ఈ కట్ వర్క్ కూడా ఒక లేస్ వేస్తే బాగుంటుంది అనేసి మళ్ళీ నేను సిల్వర్ కలర్ లేస్ తీసుకొచ్చి ఆ కట్ వర్క్ డిజైన్ మీద చక్కగా స్లోగా సిల్వర్ కలరు లేస్తో చక్కగా వేసేసానండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ డిజైన్ అనేది మనం వేసుకున్నా కానీ ఇప్పుడు షేప్ ఎలా ఉందో అలాగే ఉంటుందండి. మనం వేసుకున్నా కానీ చక్కగా నిలబడి ఉంటుంది అనమాట షేపు. ఎందుకంటే మనం లేస్ వేసాం కాబట్టి చివరిలో స్టిఫ్గా ఉంది కాబట్టి నేను ఫ్రంట్ కూడా వేసేసానండి. ఇట్లాంటి లేసులు మీరు కుట్టుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చండి. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత కూడా ఆల్రెడీ వేసుకునే కుట్టేసిన తర్వాత వేసుకునే బ్లౌజులు కూడా మనం లేస్ అనేది వేసుకోవచ్చు, కుట్టేటప్పుడే కాదు. ఇదిగో ఇట్లా చూసారా, మనం లెఫ్ట్ హ్యాండ్ వైపు నెక్ ఉంటుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసి మొత్తం బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కి మొత్తం వేసుకోవచ్చండి. కుట్టేసిన బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఎలాగా మీకు కావాలంటే కనుక కామెంట్స్లో చెప్పండి, నేను చూపిస్తాను అనమాట నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా. ఇక ఆ తర్వాత శారీ కూడా ఫాల్ వేసేసానండి. కింద వైపు అయితే మాత్రం మిషన్ మీద వేయటం కుదరలేదు, చేత్తోనే వేసాను. ఇట్లాంటి లేస్ వచ్చిన వాటికి కింద వైపు అయితే మనం చేత్తోనే వేసుకోవాలండి. ఇంకా పై వైపు అయితే నిదానంగా వేసేసాను మిషన్తోనే. ఇక ఫాల్ వేసేసాను, బ్లౌజ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇక సంక్రాంతికి పండగ వస్తుంది కదా, అప్పుడు కట్టుకోవచ్చులే అనుకున్నాను. ఈ లోపు ఏదన్నా ఫంక్షన్ వస్తే కట్టుకోవచ్చు, లేదంటే వీటికి నేను హ్యాంగింగ్స్ కూడా ఇలా పెట్టానండి. నేను యూట్యూబ్లో చూసే చాలా వీడియోలు చూసే కుట్టాను అనమాట ఈ బ్లౌజ్ అనేది. చక్కగా ఇప్పుడు యూట్యూబ్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మన ఆది బ్లౌజ్ ఉన్నా కానీ దాని ప్రకారం ఎలా కుట్టుకోవాలి, ఆది బ్లౌజ్తో టైలరింగ్ రాని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు అనమాట. చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయన్నమాట. నేను చాలా వీడియోస్ చూసి వెతికి చక్కగా నా బ్లౌజ్ అనేది నేనే కుట్టుకున్నానండి. హ్యాంగింగ్స్ కూడా చూసారా, నేను ఇలా కుట్టాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఇట్లాంటి హ్యాంగింగ్స్ మోడల్స్. ఇంకా నేను లేస్ ఉంది కదా నా దగ్గర అనేసి ఇక లేస్ వేసి కుట్టే డిజైన్స్ చూసి చక్కగా అలా వేసుకున్నానండి. హ్యాంగింగ్స్ కూడా దాని లోపల కూడా నేను క్లాత్ పెట్టాను. లోపల మెత్తగా ఉంటుంది కదా, స్పాంజ్ పెడతారు. హ్యాంగింగ్స్కి లోపల నేను కట్ చేశాక బ్లౌజ్లో పీసులు మిగులుతాయి కదా, అవే చిన్న చిన్నగా కట్ చేసి చక్కగా పెట్టాను అనమాట. చాలా బాగున్నాయి, చూసారు కదా. ఇవి కూడా మనకి యూట్యూబ్లో లేదంటూ లేదండి. చక్కగా అసలు మనం నేర్చుకుని కుట్టగలిగితే మన బ్లౌజులు మనం కుట్టుకోవటమే బెటర్ అండి. అసలు బయట కుట్టియాలంటే 500 దాకా తీసుకుంటున్నారు ఈ మోడల్ కుట్టాలంటే. మనం నిదానంగా ఒక్కరోజు కాకపోతే 4 రోజులైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నిదానంగా కుట్టుకొని ముందు పేపర్ కట్ చేసుకుని, లేదంటే ముందు ఏదన్నా పాత బ్లౌజులైనా కుట్టుకొని అది సెట్ అయితే మంచిగా ఇంకో బ్లౌజ్ కుట్టుకోవచ్చండి. చూసారు కదా, హ్యాండ్స్ ఇలా వచ్చింది.
నెక్ అసలు సూపర్గా ఉందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. చూసారు కదా, ఇక మీరు కూడా ఇట్లాంటి సిల్క్ బ్లౌజ్ కుట్టడానికి ఇబ్బంది పడకుండా ఐరన్ చేసి కుట్టుకోండి, చాలా బాగుంటుంది. ముడతలు ఎక్కడా లేకుండా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.